హలో, అందరికీ నమస్కారం. Happy Sunday to you all. మేము ఎప్పటిలాగా పాటలు కానీ లేకపోతే డాన్సులు కానీ వేయట్లేదు. మేము వేరే కళారూపాన్ని తీసుకొని ముందుకు వచ్చాము. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. కాలం మారుతుందా లేదా? జీవితంలో మార్పు వస్తుందా లేదా? కాలంతో పాటు జీవితంతో పాటు మారకపోతే ఏమవుతుంది? సమస్యలు వస్తాయి, అంతేనా? సరే, అదే వృత్తాన్ని తీసుకొని మేము మీ ముందుకు వస్తున్నాం. ఇందులో ముఖ్యమైన పాత్ర పుండరీకాక్షయ్య గారిది. ఆయన కట్టు బొట్టు వ్యవహారం చూడగానే అందరికీ అర్థమైపోద్ది, ఈయన సనాతన హిందూ ధర్మ పరిరక్షణ కోసమే పుట్టాడని. ఈయనకి గోమాతలంటే మహాభక్తి. ఆ విధంగానే ఆయన ఒక 40-50 గోవులతో గో ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నాడు. ఈయనకి గోమాత అంటే మహాభక్తి. అది గోవు ఎదురొస్తే శుభం అని ఆయన నమ్మకం. ఈయన దినచర్య ఎలా ఉంటుందంటే, సూర్యోదయం కాకముందే నిద్ర లేచి స్నానం చేసి దేవుడికి పూజ చేసుకొని, అలాగే గోమాతలకు కూడా పూజ చేసుకొని, గోమాతలకి ఆహారం వేసి అవి ఇచ్చిన మూత్రాన్ని తీర్థంగా కొంచెం తీసుకొని నెత్తి మీద జల్లుకొని అప్పుడు కానీ ఈయన కార్యక్రమం మొదలవదు. ఇందాక చెప్పాను కదా, గోమాత ఎదురొస్తే శుభమని. అదేవిధంగా శుభాన్ని ఊరంతటికి పంచడానికి ఈయన ఆయన దగ్గర ఉన్న గోవులందరినీ అన్నిటినీ సూర్యోదయం అవగానే ఊరి మీదకి వదిలేస్తాడు. ఈ గోవులు చిన్న చిన్న గ్రూపులుగా ఏర్పడిపోయి వీధుల్ని పనిచేసుకుంటాయి. ఇది 2-3 గోవులు చొప్పున అక్కడే ఆహారం, అక్కడే పడుకోవటం. సాయంత్రం అయిపోగానే చీకటి పడగానే చిన్నగా అవంతటికవే మళ్ళా గూటికి చేరతాయి. ఇది వాటి దినచర్య. వాటికి హ్యాపీగా గడిచిపోతూ ఉంది. ఆహారం ఎవరో ఒకళ్ళు ఇస్తున్నారు, గూడు ఉంది, ఫ్రీగా తిరగలుగుతున్నాయి స్వేచ్ఛగా. కానీ సమయం అనేది మారుతూ ఉంటుంది, కాలం మారుతూ ఉంటుంది, జీవితం మారుతూ ఉంటుంది. ప్రజల్లో చదువులు పెరిగినాయి, ఉద్యోగాలు పెరిగినాయి, జీవితంలో వేగం పెరిగింది. ప్రజలు గడియారపు ముళ్ళు వెంట పరిగెత్తడం మొదలుపెట్టారు. దాంతో గోవులకి సమస్య వచ్చింది. సరే, దాన్ని ఓ పక్కన పెడితే నేను ఇంకొక క్యారెక్టర్ని ఇక్కడ మీకు ఇంట్రడ్యూస్ చేయాలి. ఆవిడ పేరు రాజ్యలక్ష్మి గారు. ఈవిడ కూడా చాలా భక్తురాలు. గోవులంటే ఈవిడ కూడా చాలా భక్తి. ఈవిడ కూడా ఉదయం సూర్యోదయం అవ్వకముందే నిద్ర లేచి స్నానం చేసి గోమాతలకి పూజ చేసి గోమాతలకి ప్రసాదం ఇచ్చి అరటిపళ్ళు, కూరగాయ ముక్కలు ఇట్లాంటివి ఇచ్చి నీళ్ళు ఇచ్చి ఆవిడకి అప్పుడు కానీ ఆవిడ కార్యక్రమం మొదలు పెట్టదు. ఈ గోమాతలు ఇచ్చిన ఆహారం అంతా తీసుకొని అక్కడే పడుకుంటాయి. అక్కడే పేడ వేయటం, అక్కడే అది మూత్రం పోయటం. ఇక్కడ మన రాజ్యలక్ష్మి గారి గురించి ఇంకోటి చెప్పాలి. భక్తి ఎట్లా ఉన్నా కానీ ఈవిడికి ఒక చెడ్డ గుణం ఉంది, మహాబద్ధకస్తురాలు. కూరగాయలు వచ్చినటువంటి తొక్కులు, పళ్ళల్లో వచ్చిన తొక్కులు, మిగతా చెత్త అంతాను ఈవిడ తీసుకెళ్ళి చెత్త కుండీల్లో వేయటానికి ఓ 10 అడుగులు వేసి చెత్త కుండీలు వేయటానికి ఈవిడికి బద్ధకం. ఆ బద్ధకంతో ఏం చేస్తుందంటే ఈవిడ ప్లాస్టిక్ సంచుల్లోనే ఈ చెత్త, ఈ తొక్కల్ని అన్నింటినీ కట్టేసి ఇంటి ముందే పడేస్తుంది. మున్సిపాలిటీ బండి వస్తే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, బాధ్యత అంతా వాళ్ళది, నాది కాదు బాధ్యత. సరే దాన్ని అట్లా పెడదాం. కరెక్ట్గా వీళ్ళ ఇంటికి ముందే రామశాస్త్రి గారి ఇల్లు ఉంది. సన్నటి రోడ్లు మనకు తెలుసు కదా, మన ఊళ్ళో ఎలా ఉంటాయి రోడ్లు, సన్నటి రోడ్లు, 10 అడుగులు కూడా ఉండవు రోడ్లు. దీనికి ఎదురుగానే రామశాస్త్రి గారి ఇల్లు ఉంది. రామశాస్త్రి గారికి ఒక 25 ఏళ్ల అమ్మాయి ఉంది. అమ్మాయి పేరు మహాలక్ష్మి. బాగా చదువుకుంది, చురుకైంది, కొత్తగా ఉద్యోగం వచ్చింది లెక్చరర్గా దగ్గరలో ఉన్న కాలేజీలో. ఈవిడ చాలా మోడర్న్గా ఉంటుంది, అధునాతనంగా ముస్తాబై రోజు కాలేజీకి వెళ్తుంది. ఈవిడ 9ంటికల్లా పంక్చువల్గా, చాలా పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తుంది. కరెక్ట్గా 9 అంటే 9ంటికి బయలుదేరుతుంది ఈవిడ. ఈవిడికి రోజు గేట్లోంచి రావటం పోవటం పెద్ద ఇబ్బంది అయిపోయింది గోవుల మూలాన. ఈ గోవులు వేసిన పేడ మూత్రం ఆ వాసనకి ఈవిడ ముక్కు మూసుకొని గేట్లోంచి రావడం పోవటం, ఏమైనా ఎంత గోమాతలైనా కానీ పేడ వేస్తే పేడ వాసన వస్తుంది కానీ సెంటు వాసన రాదు కదా. సరే ఆవిడ రావడం పోవటం వీటిని ఎట్లయినా సరే ఇక్కడి నుంచి తీయించాలి అని ఒక చిన్న చిన్నగా ఆలోచించడం మొదలుపెట్టింది. ఒకరోజు ఏమైందంటే 9 అయిపోయింది, ఇంట్లోనే లేట్ అయిపోయింది. ఇంట్లోంచి బయటపడేటప్పటికి హడావుడిగా తన స్కూటీ తీసుకొని గేటు తీసుకొని బయటకు వచ్చేటప్పటికి ఒక గోమాత దారికి అడ్డంగా పడుకొని ఉంది. సరే స్కూటీని స్టాండ్ వేసి దగ్గరికి వెళ్ళి హై హై అంటూ దాన్ని నెట్టడం మొదలుపెట్టింది. ఈ హడావుల్లో ఆవిడ కాలు గోమాత వేసిన పేడలో పడింది. పాపం కొత్తగా జైపూర్ నుంచి ఒక మంచి షూ కొనుక్కొచ్చుకుంది, హాఫ్ షూ. మీకు తెలుసు కదా ఆడపిల్లలు ఎలాంటి షూస్ వేసుకుంటారు, పింక్ పింక్ కలర్గా, దానికి ఫ్లవర్స్, చాలా అందమైంది. దాని నిండా పేడ అయిపోయింది. ఇది ఈ దీంట్లో ఉంటే గోమాతకి కోపం వచ్చింది. దీన్ని హాయ్ హాయ్ అని తోలుతుంటే ఏంటి విసుగు పుట్టి తోకతో ఒకటి ఇచ్చింది. దానికి ఉన్న పేడంతా వెళ్ళి ఆవిడ తెల్లటి షాల్వార్ మీద పడి ఓ ముద్దలాగా పడింది. దీంతో మన మహాలక్ష్మికి విపరీతమైన కోపం వచ్చింది. కోపం వచ్చి ఆ రోజు నుంచి యుద్ధం ప్రకటించింది గోమాతల మీద. సరే, తర్వాత ఆవిడ రాజ్యలక్ష్మి గారు చెప్పారు, మేడం మీరు అది కనుక దీనికి అది మేత వేసి ఇక్కడే నీళ్లు పెట్టేటైతే ఇక్కడి నుంచి కదలవి, మీరు ఆపండి, ఇక్కడ దానికి అలవాటైపోతా ఉన్నాయి, ఇక్కడే ఉండిపోతున్నాయి అంటే ఆవిడ ససేమిరా కుదరదు, గోమాతలకి నేను ఆహారం వేయాల్సిందే, గోమాతలకి నేను నీళ్లు పెట్టాల్సిందే, అవి దేవతలతో సమానం, బలివాదాన్ని అని తీసి పారేసింది. సరే, ఇలా ఉంటే మీకు ఈ మధ్య ఉందిలే, చాలా రోజుల నుంచి బయోమెట్రిక్స్ మొదలుపెట్టారు తెలుసు కదా. ఆఫీసులకి ఎప్పుడు లేటుగా వచ్చే లేట్ లతీఫ్లు ఉంటారు. లేటుగా వచ్చే వాళ్ళని లేట్ లతీఫ్ అని ఒక నిక్నేమ్ ఉంది వాళ్ళకి. ఈ రోడ్లో కూడా, మహాలక్ష్మి ఉండే రోడ్లో కూడా ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వీళ్ళు మామూలుగానే లేటు, పైగా మన మొబైల్ ఇవి ఉన్నాయి కదా స్పీడ్ బ్రేకర్స్, ఎక్కడ పడితే అక్కడ పడుకొని కదలవు ఇక ఒకసారి పడుకుంటే. వీటితో ఇంకా పెద్ద సమస్య వచ్చింది. అవి కథలు ఎంత చేసినా కానీ చిన్న రోడ్లు ఎట్లా వెళ్తారు, స్కూల్ బళ్ళ మీద వెళ్ళాలి. సరే, ఈ మహాలక్ష్మి మన లేట్ లతీఫులు కలిపి ఒక జట్టు కట్టారు. జట్టు కట్టి అధికారులకి కంప్లైంట్ ఇచ్చారు. అది అలా నడుస్తూ ఉంది ప్రస్తుతానికి. ఈ ఒకరోజు ఏమైందంటే రుక్మిణి అనే గోవు సాయంత్రం పూట గూటికి చేరిన తర్వాత అరవటం మొదలుపెట్టింది. అదే పనికి అరవటం మొదలుపెట్టింది. మేత మేయట్లేదు, నీళ్లు అది తాగట్లేదు. సాయంత్రం దాకా, ఇది ఉదయం సూర్యోదయం దాకా అలాగే అరుస్తానే ఉంది. అరుస్తూ ఉంటే ఆయనకి మన పుండరీకాక్ష గారు తను చేయగలిగిన ఉపచారాలు చేశాడు. కానీ అవట్ల. చివరికి ఇట్లా కాదు, వెటర్నరీ డాక్టర్ని పిలుద్దాం, పశువుల డాక్టర్ని పిలుద్దాం అని చెప్పి ఆయన ఫోన్ తీసుకొని పిలవడం మొదలుపెట్టాడు. మీకు పుండరీకాక్ష గారు స్టేజ్ మీదకి వస్తున్నారు. తర్వాత ఆయన చేయబోయేది మీరే చూడండి, నేను చెప్పడం ఎందుకు.
గోమాత, అమ్మా గోమాత, నీ సేవలో తరిస్తున్నాను. నీ ఆశ్రమంతో గోవులతో పూజించుకుంటూ నా జీవితాన్ని ధన్యం చేసుకుంటున్నాను. కానీ నువ్వేంటి తల్లి, మహాతల్లి రుక్మిణి, పొద్దున్న నుంచి అలాగే ఉన్నావు, ఒకటే అరుస్తున్నావు, మేత మేయటం లేదు, నీళ్లు తాగటం లేదు, ఏం చేయాలమ్మా? పోనీ పొద్దున్నే అన్నా లేచి మిగతా వాటితో వెళ్తావా, సర్దుకుంటుందిలే రాత్రికి అనుకుంటే అలా కూడా లేదు. ఏం చేయాలి ఇప్పుడు? నీ బాధ నేను చూడలేకపోతున్నానమ్మా. మన పశువుల డాక్టర్ గారు ఉన్నారుగా, వారికి ఒక్కసారి ఫోన్ చేస్తా.
హలో డాక్టర్ గారు.
హలో పుండరీకాక్షయ్య గారా?
అవునమ్మా,
చెప్పండి, ఎలా ఉన్నారు? మీ గోవులు ఎలా ఉన్నాయి ముందు?
ఆ విషయమే చేశానమ్మా. నేను బాగానే ఉన్నాను. మా గోవుల్లో రుక్మిణి తెలుసుగా నీకు, నాకు చాలా ఇష్టమైన గోవు.
అవునండి,
దాన్ని రాత్రి నుండి మేత మేయటం లేదు, నీళ్లు తాగటం లేదు, ఒకటే అరుస్తుంది. పోనీ పొద్దున్నే అయినా కలిసి ఏదో తట్టుకుని పొద్దున్నే పశువులతో పాటు వెళ్తుంది అనుకుంటే అలాగే లేవటం లేదమ్మా, అలాగే పడుకుంది. మీరు ఒక్కసారి రావాలి.
తప్పకుండానండి, వస్తున్నాను.
చూడమ్మా, రామ్మా డాక్టర్ గారమ్మా, చూడండి ఎలా ఉందో.
అయ్యో రుక్మిణి, మరేం భయం లేదండి పుండరీకాక్షయ్య గారు, మన రుక్మిణి ఒక చిన్న దూడనివ్వబోతుంది.
అబ్బా, ఎంత మంచి మాట చెప్పావమ్మా. పొద్దున్న నుంచి ఒకటే హడలిపోయాను, నా రుక్మిణికి ఏమవుతుందో అని. గోసేవనే నమ్ముకుని బతుకుతున్నవాడిని, దానికి ఏదైనా అయితే తట్టుకోగలనా? చూడండమ్మా.
దీనికి కడుపులో నొప్పి అన్నారు కదా, ఇప్పుడు ఒక చిన్న ఇంజెక్షన్ ఇచ్చాను. ఏదైనా సమస్య ఉంటే కాల్ చేయండి, కానీ ఎలా అయినా నేను మళ్ళీ సాయంత్రం ఒకసారి వచ్చి చూస్తాను, సరేనా?
అలాగేనమ్మా, అలాగేనమ్మా డాక్టర్మ్మా. అమ్మయ్యా, ప్రాణం కుదుట పడింది అనుకోండి. గోమాతకి ఏమవుతుందో అని తలడిల్లిపోయాను. గోవులు లేకపోతే మన సంస్కృతి ఎక్కడుందండి? గోవులు మనుషులు ఉంటేనే ఈ భూమి మీద ఉండేది. గోవులు లేకపోతే మనం అంతరించిపోయినట్లే. ఇంకా ఏంటి ఆగలేదు, ఇంకా అరుస్తుంది. అయ్యో, దీని బాధ తగ్గినట్లేదు. చూడండి ఏం చేయాలి ఇప్పుడు? డాక్టర్ అమ్మ వచ్చింది, ఇంజక్షన్ ఇచ్చింది, ఏదో కొత్త దూడను పెడుతుందంటే గోమాత వంశం వృక్షం అవుతుంది, వృద్ధి అవుతుంది అనుకున్నాను తప్పితే ఇదేంటి, ఏం చేయాలి ఇప్పుడు? మళ్ళా డాక్టర్ గారికి ఫోన్ చేస్తాను. అమ్మా డాక్టర్ అమ్మా, మీరు ఇంజక్షన్ ఇచ్చారు, కాసేపటి వరకు ఉంది బాగా, మరలా ఇప్పుడు అలాగే అరుస్తుంది, ఏంటో తెలియటలేదమ్మా, నాకు భయంగా ఉంది, కొంచెం రా.
అయ్యో వస్తున్నానండి. ఏమైంది పుండరీకాక్షయ్య గారు?
చూడండి అమ్మా, ఇది ఇప్పుడు దాకా ఉంది, అరుస్తుంది, పైగా చూడు గర్భస్రావం అయినట్లు కూడా ఉంది. ఒరే కేశవా, ఏం చేస్తున్నావురా, ఏం చేయాలి దీన్ని?
అయ్యో రుక్మిణి గర్భస్రావం అయింది, కానీ ఇంకా అరుస్తూనే ఉంది.
అవునమ్మా, చూడండి అమ్మా.
పుండరీకాక్షయ్య గారు, దీనికి పేగుల్లో ఏదో అడ్డుపడిందండి, మనం అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి.
అమ్మా, అయ్యో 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 గోపాల, ఏదైనా చేసి దాన్ని బ్రతికించమ్మా.
చేయమంటారా?
తప్పకుండానమ్మా, ఎట్లయినా దాన్ని బ్రతికించు.
సార్, దీని కడుపులో ఈ ప్లాస్టిక్ ఉండలు చూసారా? ఇదే దీని గర్భస్రావం తర్వాత ఈ నొప్పికి అంతటికి ఇదే కారణం.
ఓ అలాగా, ఇదేంటమ్మా దీని కడుపులోకి ఎట్లా వచ్చింది ప్లాస్టిక్?
అదా, పగలంతా మీ గోవులు ఊరి మీద పడి తిరుగుతూ ఉన్నాయి కదా, ఎవరో ఒకళ్ళు ఈ కూరగాయల తొక్కులు, పండ్ల తొక్కులు ఇవన్నీ ప్లాస్టిక్ కవర్లలో పెట్టి ఇళ్ళ ముందు పెడుతున్నారు. గోమాతలకు తెలియదు కదా, ఆ తొక్కులు తిన్న తొందరలో వాటితో పాటు ఈ ప్లాస్టిక్ కవర్లు కూడా తినేస్తున్నాయి.
అయ్యో
ఈ మధ్య ఇలాంటి కేసులు చాలా ఎక్కువైపోయినాయండి.
అయ్యో, ప్లాస్టిక్, ఇంత ప్లాస్టిక్ ఉందా నా గోమాత కడుపులో? పైగా పుట్టే బిడ్డ ఏంటమ్మా, ఆ అన్నం అలా ఉంది, అవలక్షణాలతో కనిపిస్తుంది.
కొంచెం అవలక్షణాలు కనిపిస్తున్నాయండి. దీనికి కారణం ఏంటంటే ఇప్పుడు మనం వేసే దాణాలో మనం ఇచ్చే గడ్డి, నీళ్ళు, వీటన్నిటిలో పురుగుల మందులు కలుస్తున్నాయి. ఆ పురుగుల మందులు కలిసినవి తినటం వల్ల వాటి వల్లనే ఈ గర్భస్రావాలు కానీ సంతానోత్పత్తిలో ప్రాబ్లమ్స్ ఇవన్నీ వీటి వల్లనే కారణం. ప్లాస్టిక్ నీళ్ళలో, నేలలో మొత్తం కలిసిపోతూ ఉంది. ఇదంతా ప్రాబ్లం వస్తుంది అని చెప్పినా కూడా శాస్త్రవేత్తలు ఎంతో చెప్తున్నా కూడా ఎవరు పట్టించుకుంటున్నారు చెప్పండి?
చూడమ్మా, మరి గోమాత కడుపులో అంత ఉండలున్నాయే, మనం కూడా ప్లాస్టిక్ ప్లేట్లో తింటున్నాం, ప్లాస్టిక్ బాటిల్లో నీళ్లు తాగుతున్నాం, ప్లాస్టిక్ కప్పుల్లో టీ తాగుతున్నాం, కర్రీ పాయింట్లకి వెళ్ళి తెచ్చుకుంటున్నాం. మరి మన పట్లో కూడా ప్లాస్టిక్ ఏమైనా చేరిద్దంటావమ్మా?
మైక్రో ప్లాస్టిక్లు ఖచ్చితంగా ఉంటాయండి.
అమ్మో, మన పట్టల్లో చేరితే మన సంతానం దాని సంతానం అవలక్షణం లాగానే మన బిడ్డలకు పని అయితే భవిష్యత్తు ఏమిటవుతుంది? మనం ఏమవుతాం? ఎట్లా తట్టుకోవాలమ్మా? ఏం చేయాలి మనం ఇప్పుడు?
ఇక నిర్ణయం మీకే వదిలేస్తున్నాను.
ఈ ఉపద్రవాన్ని తట్టుకోవాలంటే ఇక నా జీవితం నేను ప్లాస్టిక్ నిషేధం కోసం చేసే నిషేధానికి ప్రయత్నాలకు అంకితం చేస్తాను. మనం అంతా కలిసి దీన్ని కొనసాగించాలి. లేకపోతే గోవులకు భవిష్యత్తు లేదు, మానవులకు భవిష్యత్తు లేదు. మన నాశనాన్ని మనమే తెచ్చుకుంటున్నాం. నమస్తే, thank you.
మంచి నిర్ణయం తీసుకున్నారు.
మంచి కాన్సెప్ట్ని తీసుకున్నారు సార్.
ఒక చిన్న స్క్రిప్ట్ ద్వారా అవకాశం కల్పిస్తున్నటువంటి మన మున్సిపల్ కమిషనర్ గారికి, గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ శాసనసభ్యులు గారికి, మరి ఈ కార్యక్రమాలని వీక్షిస్తూ కదలిక వచ్చే విధంగా మీరందరిలో కూడా మార్పు రావాలని పురపాలక సంఘం వారు చేస్తున్నటువంటి ప్లాస్టిక్ రహిత సమాజ స్థాపనలో అందరూ భాగస్వాములు కావాలని మా ప్రయత్నానికి మీరందరూ సహకరించాలని కోరుకుంటూ మరొకసారి పురపాలక సంఘం యాజమాన్యానికి మా మానవతా స్వచ్ఛంద సంస్థ తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.
మానవతా తరఫున.